చూడండి ఎలాంటి షెడ్ ఇది. గణేష్ చూడండి, ఇంకా డెకరేషన్ చూడండి. అందరికీ నమస్తే. సో ఇవాళ మాది డే టూ ముంబైలో. నిన్న మొత్తం లాల్బాగ్ అంతా తిరిగినాము. ఇవాళ సిద్ధి వినాయక్ అండ్ పరేల్ సైడ్ అటు అటు పోతున్నాం అన్నమాట. పొద్దున జర లేట్ లేచినాం, నైట్ త్రీ అయిపోయింది. సో ఇప్పుడే లేచి స్నానం గీనం చేసి మొత్తం ఫుల్ ఫ్రెష్ అయ్యి డైరెక్ట్లీ పోతున్నాం. ముంగట మస్జిద్ రైల్వే స్టేషన్ ఉంది, ఆడ పోయి ట్రైన్ పట్టుకుంటాము. ట్రైన్ పట్టుకొని డైరెక్ట్లీ సిద్ధి వినాయక్ అయితే పోతాం. దానికన్నా ముందు తినాలి బై, ఫుల్ ఆకలి అవుతుంది. చలో స్టేషన్కి అయితే పోదాం. సో ఇప్పుడు మేము స్టేషన్కి పోతున్నాం కదా, నా రైట్ సైడ్ చూడండి ఎట్లా ఇల్లులు ఉన్నాయి ఇటు దిక్కు. సో ముంబైలో కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది చాలా హై ఉంటుంది. ఏడ పడితే ఆడ ఉంటారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరంతా ఎట్లా ఉంటారు అబ్బాయి. ఈడ ఈడ ఉండడం అన్నా కానీ ఒక గ్రేటే చెప్పుకోవాల్సింది కదా. మా హోటల్కి బ్యాక్ సైడ్లోనే ఇట్లుంది. అంటే చూస్తే ఎట్లా ఎట్లా కనిపిస్తుంది అంటే రోడ్డు మధ్యలో కబ్జా చేసుకొని ఉంటున్నట్టు ఉన్నారు. రోడ్డు మధ్యలో స్నానం చేయడము, ఉండడము తెలుసా. ఇట్లా బతకాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళే బతకొచ్చు, మనమైతే అసలు బతకలేము ఈడ. ఇగో రోడ్డు మధ్యలో ఎట్లా కొట్లాడుకుంటారు చూడండి ఈడ. అంతే, ఏం చేస్తాం ఏందిరా. ఇక్కడ స్టేషన్ ఉంది. ఇగో పిచ్చి పూకలు ఎట్లా కొట్లాడుకుంటారు. ఈ అమ్మాయిలు కొట్లాడుకుంటా కొట్లాడుకుంటా ఈడి వరకు వచ్చేసారు చూడండి. రోడ్ అంతా షో చేస్తారు బాటల కోసం. అగో అందరు చూస్తున్నారు. ఈడ మనం దగ్గర బెల్ట్ తీసుకుంటున్నాం మావానికి. వీళ్ళు చూడరు. ఇగో రోజు ముంబైలో ఇది కామనే. వచ్చేసాం ముంబై లోకల్ పట్టుకోనీకి. చూసుకోవచ్చు లోకల్ ట్రైన్ ప్యారలల్గా నడుస్తుంది అబ్బా ఈడ. నాకు నచ్చేది అదే. ఇగో రెండు రెండు ట్రైన్లు ఒకటేసారి పోతున్నాయి చూడండి. ఇగో చూడండి ఇటు దిక్కు రెండు ట్రైన్ ప్యారలల్ నడుస్తాయి ఈడ. మస్తు ఉంటుంది ఈడ. పోయి టికెట్ తీసుకుందాము. ట్రైన్ అయితే ఎక్కేసాం. స్టేషన్లో అయితే దిగిపోయినాము. పరేల్ అని స్టేషన్ ఉంది. సో అటు దిక్కు పోవాలా. బయటికి అయితే వచ్చేసినాము. సో పోతున్నాం నడుచుకుంటానే సిద్ధి వినాయక్కి. ముంగట్నే సిద్ధి వినాయక్ గుడి అయితే వచ్చేసింది. ముంబైలో చాలా ఫేమస్ ఇది. సో లోపలికైతే పోదాము, దర్శనం చేసుకొని వచ్చేద్దాం. ఇక్కడ ఇగో స్వామి బాబా చూడండి. గుడి లోపలికైతే పోతున్నాం. ఇగో గుడి మోరియా. దర్శనం మంచిగా చేసేసుకున్నాం, చేసేసుకొని అవుట్ అవుతున్నాం, బయటికి వచ్చేస్తున్నాము, చూసుకోవచ్చు. అండ్ ఇంకా మంచి మంచి ప్లేసెస్కి అయితే పోదాం. పరేల్కి పోతున్నా, ఆడ కూడా మంచి మంచి గణేష్ విగ్రహాలు పెట్టారు, అది చూద్దాం. గణేష్ చూడండి, ఇంకా డెకరేషన్ చూడండి, చూసుకోవచ్చు. పరేల్కా మహారాజా దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ ఇప్పుడు చూద్దాం, క్రౌడ్ అయితే బాగానే ఉంది. రెండే రెండు నిమిషాల దర్శనం అయితే దొరుకుతుంది మనకు. రెండే రెండు నిమిషాలు, రెండే రెండు నిమిషాల్లో మాకైతే దర్శనం దొరుకుతుంది. ఆఫ్ గణేష్ చూడండి ఒక్కసారి, గణేష్ చూడండి ఒక్కసారి అందరూ. Next level. So దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చేసాము. రెండే రెండు నిమిషాల దర్శనం అయిపోయింది. చూడండి క్రౌడ్ అయితే ఇంకా ఉంది. ఈ గణేష్ చూడండి ఎట్లుంది. ఇప్పుడు ఇన్ని గణేషులు చూసిరు కదా. సో మన హైదరాబాద్లో చాలామంది ముంబైకి వస్తారు గణేష్ కొనుక్కోనికి. ఆ ముంబైలో పరేల్ వర్క్ షాప్ చాలా ఫేమస్. సో మేము ఇప్పుడు అక్కడనే వచ్చాము. ఇగో పరేల్ వర్క్ షాప్ మొత్తం ఇక్కడ గణేష్లే తయారవుతాయి. సో లోపల ఒక రౌండ్ వేసుకొని వద్దాము, గణేషులు ఉన్నాయా లేవా. ఇప్పుడు దుర్గామాత కూడా వస్తుంది. సో చూద్దాం దాని ప్రిపరేషన్స్ ఏమైనా జరుగుతున్నాయా లేదా అని. ఇగో మావాడైతే ఇగోండి ఎలాంటి షెడ్ ఉందో ఈడ చూడండి, ఎలాంటి షెడ్ ఇది. ఇప్పుడు నాకు తెలిసిన వరకు అయితే మొత్తం దుర్గామాత ఇవన్నీ మేకింగ్ అయితే జరుగుతున్నాయని నేను అనుకుంటున్నా. ఇగో చెప్పినట్టే దుర్గామాత అవన్నీ షెడ్ అంటే దుర్గామాత అవి అన్నీ తయారు చేస్తున్నారు మూర్తిలు ముంబైలో. కరెక్ట్ చూడండి, ముంబైలో కరెక్ట్ అమ్మవారి విగ్రహంని తయారు చేస్తున్నారు కరెక్ట్ వేలో. సో అక్కడ కూడా చూసుకోవచ్చు. సో చూసుకోవచ్చు, ఇక్కడ చూడండి షెడ్ నలభై నలభై ఫీట్ల షెడ్ తయారు చేసారు.
పరెల్లో వచ్చినాం కాబట్టి ఈ వర్క్ షాప్ కూడా మీ అందరికీ చూపెట్టాలని చూపిస్తున్నాను. సో మన హైదరాబాద్ నుంచి చాలామంది ముంబైకి వస్తారు, మొత్తం ప్రతి ఒక్కరు ఇక్కడనే వస్తారు. సో ఇక్కడ ఒక విగ్రహం మిగిలిపోయింది అనుకుంటా, నాకు తెలియదు ఏంది, కాకపోతే ఆడ పెట్టి చూపిస్తున్నాను. హాయ్ బ్రోస్, అమ్మ పిల్లలు. సో చూడండి ఇక్కడ చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు నాకు తెలిసిన వరకు అయితే, ఎందుకంటే నా last blog last year blog ఎంతమంది చూసారో సో దాంట్లో ఉంటుంది నేను ఇక్కడ వచ్చింది. సో ముంబైలో one of the biggest work shop అన్నమాట ఇది, ఇక్కడైతే మనం ఉన్నాము. సో ఇక్కడ ప్రతి ఒక్క మూర్తిలు అయితే తయారు చేస్తూ ఉంటారు. లోపల పోయినా మన ఒక వ్యక్తి ఉంటాడు, మన తెలుగే, కానీ లేడైనా బయటికి పోయిండంట. చలో ఇంకా మనం బయటికి అయితే పోదాము. మీరు అందరు చూసేసారు కదా పరేల్ వర్క్ షాపు. ఇంకొన్ని గణేష్లు ఇంకా ఇంకా చూద్దాం మనము. చిన్న చిన్న జాగాల్లో ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిర్రు చూడండి ఈ బిల్డర్లు. గణపతి బప్ప మోరియా. పైన ఇది ఈ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ముంబై మెట్రో. సో మన హైదరాబాద్ కన్నా ముంబై మెట్రో చాలా డిఫరెంట్ ఉంది. కానీ ఇక్కడ ఈ ప్రమోషన్ నాకు చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది చూడండి మీరు. అంటే మన దగ్గర నీట్ అండ్ క్లీన్ ఉంటుంది, కానీ ఇక్కడ మొత్తం జాతర లెక్కనే చేసేస్తున్నారు. సో లోకల్ ట్రైన్ వచ్చేసింది, ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం మా హోటల్కి. ట్రైన్లో దిగిపోయినాం, నడుచుకుంటా మా హోటల్కి అయితే పోతున్నాము. ఇవన్నీ చూసుకోవచ్చు నా వెనకాల బిల్డింగ్ బ్రిటిష్ కాలంవి. ఇగో బ్రిటిష్ కాలంవి, అప్పట్లో వాళ్ళు సామాన్లన్నీ ఇక్కడనే తీసుకొచ్చి పెట్టి అమ్ముతుండే. మన సామాన్లు కూడా దొంగతనం చేసి ఇక్కడ నుంచి బయట దేశం తరలిస్తుండే. ఇగో ఇవే అవి గోదాం షెడ్లు చూసుకోవచ్చు. ఇప్పుడు హోటల్కి అయితే పోతున్నాం గైస్. మా బ్లాగ్ చూసినందుకు చాలా చాలా thank you. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసారైతే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you so much.